Hello guys, welcome to our YouTube channel Haritha_Sravani vlogs. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా రెసిపీ అని చూస్తున్నారా? అవిసె పువ్వుల పెరుగు పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇదే విధంగా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అవిసె పువ్వుని బాగా నీట్గా చూసుకొని బురుగుందా లేదా చూసి, లోపల పొడిలా ఉంటుంది అది కూడా నీట్గా తుంచేసుకొని ఆ పువ్వుని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అవిసె పువ్వుని పక్కన పెట్టుకున్న తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్ని పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేనైతే ఒక 6 నుంచి 7 పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి దాన్ని బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి పక్కకి. తర్వాత అవిసె పువ్వు కడిగి పెట్టింది పక్కన ఉంది కదా, అదైతే నైస్గా కట్ చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా చేశాను, మీరు కట్ చేసి చేసుకుంటే బాగుంటుంది కాబట్టి అది నైస్గా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆ పువ్వు అంతా కూడా బాణల్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వాలన్నమాట. తర్వాత గిన్నెలో మనం పచ్చిమిరపకాయ తీసుకున్నాం కదా, అందులో కొంచెం ఉప్పు, అంటే మీకు ఎంత పచ్చడి కావాలో దానికి తగినంత ఉప్పు, పెరుగు యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయల్ని బాగా స్మాష్ చేసేయాలి. స్మాష్ చేసేసి ఆ కారం అంతా కూడా ఆ పెరుగుకి బాగా పట్టేస్తుంది. పట్టిన తర్వాత మనము ఆల్రెడీ అవిసె పువ్వుని బాగా వాష్ చేసాం కదా, అది ఈ పెరుగులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకొని పోపు వేసుకొని దానిపైన వేసేసుకోవడమే. పోపు చాలా బాగుంటుంది. మీరు కుదిరితే కొంచెం కొత్తిమీర కూడా దానిపైన వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా, అలా మన పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి, సంగట్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్.